అపోస్తులు గారు దేవుడి యొక్క కృప ద్వారా మన లక్ష్మీనారాయణ గారి సాక్ష్యము, సత్యబాబు గారి అమ్మగారు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు బట్టి ప్రభు మందిరానికి ఆవిడ వస్తుంది. వారి ద్వారా మరి చాలా త్వరగానే వీళ్ళు ప్రభువుని తీసుకుని మన మందిరానికి రావడం జరిగింది. అయితే గడిచిన కొన్ని నెలల క్రితం చాలా భయంకరమైన ప్రమాదం సహోదరుల పట్ల జరిగింది. అది వారి మాటల్లోనే మనం విని దేవుణ్ణి మహిమపరచవలసిందిగా ప్రభు.
నమస్కారం. మా పెద్దనాన్నగారికి బాగాలేదని ఊరు వెళ్ళామండి. ఊరు వెళ్తే వస్తా వస్తా మా అమ్మగారి ఇంటికి వెళ్ళామండి. వెళ్తే ఈయన వెనకాల వచ్చేస్తాం, మీరు అటు వెళ్ళిపోండి అన్నారండి. వెళ్ళామండి. మా ఇంటికి వెళ్ళాక సాయంత్రం మాటలు ఈయన బయటికి వెళ్ళి వచ్చి సోఫాలో పడుకున్న ఆయన లెగిసి కొబ్బరి చెట్టు ఎక్కారండి. మామూలుగా పిల్లోడు ఏడుతున్నాడని తీద్దారని ఎక్కారండి.
మైక్ దగ్గరికి పెట్టుకోండి.
ఎక్కినప్పుడు పై పైనుంచి ఒకసారి తీర్థాక కమ్మలు పట్టుకుని పడిపోయారండి కింద. అలా పడిపోయిన వాళ్ళకి నడుము కానీ తలకు కానీ తగులుతుందంటే ఏసయ్య మమ్మల్ని చాలా కాసాడండి. చేతులతో కాసినట్టు కింద అలాగా తీసుకెళ్ళిపోమన్నారండి. అయితే ఇక్కడ గొల్లుదొరబాబు గారు ఉన్నారు కదండి, ఆయన రికమెండేషన్ ద్వారాగా చేశారండి ఆపరేషన్. ఆపరేషన్తో పాటు ఏసయ్య కృప కూడా మమ్మల్ని చాలా కాసిందండి. ఆయన వల్ల మాకు చాలా ఈ రోజున ఇలా ఉన్నామంటే ఆయన దయేనండి. ఇంట్లో చేసుకున్న ప్రార్థన కాదండి, ఇంత జనంలో చేసిన ప్రార్థన మాకు మంచి అవుతుందండి. పాస్టర్ గారు కూడా చాలా బాగా చేశారండి ప్రార్థన. ఈ రోజున మా ఆయన గారిని తీసుకుని ఇలా నుంచుంటానని అనుకోలేదండి. అంతా ఏసయ్య కృపేనండి ఇలా జరిగినందుకు. హల్లెలూయా. స్తోత్రం.
ముందుగా ముందుగా అయ్య అయ్యగారికి అమ్మగారికి నా మనస్ఫూర్తిగా వందనాలు చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న నా గురించి నేను ఈ రోజుని ఈ స్థితి ఈ స్థితిలో ఉన్నానంటే దానికి కారణం అయ్యగారు అమ్మగారు మీ అందరితో కలిసి ప్రార్థన చేయించి ఈ రోజు నేను డ్యూటీకి వెళ్ళి నా పని చేసుకొని సక్రంగా మళ్ళీ ఇంటికి వస్తున్నానంటే మీ అందరి దేవుళ్ళు అది యేసు ప్రభు మొత్తం నాకు ప్రార్థన చేయడం, దేవుళ్ళని నమ్మడం అసలు నాకు రాదండి, నాకు కొత్త. అసలు నేను ఇప్పుడు దాకా ఏ దేవుడిని నమ్మలేదు, ఏ దేవుడికి వెళ్ళి దండం పెట్టుకునేది లేదు. నాకు ఇలా జరిగినప్పుడు అయ్యగారు వచ్చారు ఇంటికి. అలా మా ఇల్లు తెలదు, నా పేరు తెలదు. నా అయ్యగారు వచ్చి నాకు అప్పుడు ఆపరేషన్ చేయకముందు వచ్చి చూసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేశాక ఆపరేషన్కి వెళ్ళాను. మళ్ళీ ఆ దేవుడే మళ్ళీ అయ్యగారిని పంపారు హాస్పిటల్కి. మళ్ళీ హాస్పిటల్ ఆపరేషన్ ఒక గంట అనగా మళ్ళీ వచ్చి అయ్యగారు ప్రార్థన చేశారు. అసలు ఆపరేషన్ ఎలా చేస్తారు, అసలు ఏ ఎలా ఉంటుంది నా పరిస్థితి, అసలు నేను చేయించుకోగలను, నా పని అయిపోయింది అనుకున్నాను. కానీ అయ్యగారు ఆ రోజు కూడా వచ్చి ప్రార్థన చేసి వెళ్ళారు. వెళ్ళాక నాకు ఆపరేషన్ సక్సెస్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఇంట్లో పరిస్థితి చూస్తే నేను వెళ్తేనే నాకు ఏదైనా ఆ పిల్లలకైనా ఇంట్లో కలాలన్నా ఎలాగా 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 ఏంటి నా పరిస్థితి ఏంటి ఎలాగైపోయింది, ఆపరేషన్ జరిగాకండి ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయిందని దీనంగా తొమ్మిది ఆ టైంలో ఉదయం కూర్చున్నాను. అయ్యగారు మరి దేవుడు చేయించాడు అలాగా. అయ్యగారు వచ్చారు. వచ్చి అమ్మ ఎలా ఉంది, ఆ ఆపరేషన్ బాగా జరిగిందా అని చెప్పి మళ్ళీ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి నిజంగా ఆ రోజు మా అబ్బాయికి కూడా బాగోలేదు, డబ్బులు ఎలాగా డబ్బులు ఎలాగా అనుకున్నాను. ఆ దేవుడు మరి నా మనసును అర్థం చేసుకుని అర్థమయ్యి అయ్యగారిని దేవుడి రూపంలో పంపించాడు. పంపించి ఆయన చేతులతో డబ్బులు ఆ రోజు ఇచ్చి ఆ రోజు ఆ డబ్బులతో నా పిల్లల్ని హాస్పిటల్లో చూపించుకున్నాను. నేను చేసుకోలేని పరిస్థితుల్లో దేవుడు నాకు ఆ అయ్యగారి రూపంలో చూపించే దారి. నేను నా నేను చచ్చిపోయినంత దాకా ఆ దేవుడినే నమ్ముకుని ఉంటాను. ఆమేన్. హల్లెలూయా.
సరే.